హలో అందరికీ, welcome to Srinavya Suman. నేను ఈరోజు ఒక టెంపుల్కి వచ్చాను. ఆ టెంపుల్ మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇలాంటి టెంపుల్ అసలు ఎక్కడ ఉండదు అనుకుంటా, అంత డిఫరెంట్గా ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ ఏంటో తెలుసా? పంచపాండవులు అంటారు కదా, ఆ టెంపుల్ అండి. మొత్తం చూడండి, ఐదు పంచపాండవులు ఉన్నారు. దాని దగ్గర చిన్న లింగము, చిన్న నంది కూడా ఉంది. చూడడానికి ఎంత ముచ్చటగా ఉన్నాయో చూడండి, చిన్నగా చాలా బాగుంది. ఈ చెట్లు చూడండి, ఈ చెట్లు స్పెషల్ ఉంది ఏమిటో తెలుసా? మొత్తం ఐదు రకాల చెట్లు ఒకటే చెట్టులా కలిసి ఉంటాయి. నేను మీకు చూపెడుతున్నా. ఈ చెట్టు లోపల వాటర్ ఉంటాయి, చెట్టు మధ్యలో వాటర్ ఉంటాయి. ఎక్కడ నిన్నారు అసలు? నాకు తెలిసి ఇలాంటి చెట్టు ఎక్కడా లేదనుకుంటా, ఇక్కడే ఉందనుకుంటా. నేనైతే ఇక్కడనే చూశాను. మీరు ఎక్కడైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. టెంపుల్ చాలా చిన్నగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైనా కోరుకుంటే తొందరగా నెరవేరుతుందని నమ్మకం. చూడండి ఎంతమంది దారాలు కట్టారు కోరికలు కోరుకొని. మా వాళ్ళైతే ఆల్రెడీ వంట స్టార్ట్ చేసేసారు, వంట కూడా వండేస్తున్నారు. చూడండి ఆల్రెడీ పప్పు అయిపోయింది. ఇక్కడ స్పెషల్ ఏమిటో చూపెడతా అన్నా కదా, చూడండి చెట్టు మధ్యలో వాటర్ ఉన్నాయి. అసలు ఎక్కడన్నా చూసారా ఇలా చెట్టు మధ్యలో వాటర్? ఐదు చెట్లు కలిసి ఒకటే చెట్టు, ఆ చెట్టు మధ్యలో వాటర్ ఉన్నాయి. నేను మీకు లీవ్స్ కూడా చూపెడతా చూడండి. ఐదు రకాల లీవ్స్ ఉంటాయి దీనికి. ఐదు చెట్లు కలిసి ఒకటే చెట్టులాగా అయింది. దాని లోపల వాటర్, దాని మధ్యలో వాటర్. అసలు ఎక్కడా వినలేము అనుకుంటే ఇలాంటిది. చుట్టూ మొత్తం ఎంత పచ్చగా ఉంది వాతావరణం చూడండి, చూడడానికి ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. ఈ చెట్టు లోపల వాటర్ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అసలు ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. అసలు అంత షాక్గా ఉంది అసలు. దేవుడు ఎంత సత్యం అని చెప్పడానికి ఇదే అనుకుంటా రీజన్. ఇక్కడ సంతాన కాని వాళ్ళు వచ్చి మొక్కుకుంటే వెంటనే సంతానం అవుతుందట అని ఇక్కడ చుట్టుపక్కల నమ్మకం. మా వాళ్ళు కూడా ఇలానే మొక్కుకున్నారు, కోరిక నెరవేరింది. అందుకే వచ్చి మేము అందరం వచ్చి ఇక్కడ వండుకొని తింటున్నాము. ఇక్కడ అప్పట్లో రోడ్ వేద్దామని అనుకున్నారట. రోడ్ వేసేటప్పుడు చెట్టు అడ్డంగా ఉంది అని చెట్టును కొట్టేద్దామని చెట్టు పైనకి ఎక్కారట వాళ్ళు. చెట్టు పైనకి ఎక్కి చెట్టు కొట్టంగానట వాళ్ళకి ఐదు తలల పెద్ద పాము కనిపించిందట. ఐదు తలల పెద్ద పాము చూసి వాళ్ళు షాక్ అయిపోయి వెంటనే చెట్టు కిందికి దిగారట. దిగి వెంటనే పాము ఉంది పాము ఉంది అని టన్నయ్య చూస్తే ఆ పామే కనిపించలేదట, మాయమైపోయిందట. వాళ్ళందరూ షాక్ అయిపోయి బహుశా దేవుడికి ఇష్టం లేదేమో ఇలా చేయడం అని వాళ్ళు ఇక రివర్స్ వెళ్ళిపోయారట. అంత పవర్ఫుల్ ఉంది ఈ టెంపుల్కి. తర్వాత ఆ చెట్టును అలానే ఉంచి మిగతా ప్లేస్లో రోడ్ వేసేసారు. మా వాళ్ళు వంట కోసమని వాటర్ పట్టుకున్నానికి ఇక్కడికి వచ్చారు. ఇక్కడనే పక్కనే బోర్ వాటర్ ఉన్నాయన్నమాట, పొలాలలో బోర్ వాటర్. అయితే నాకు ఇక్కడ చాలా మంచిగా అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో తీస్తున్నా. నేను ఫస్ట్ టైం ఇలా బోర్ వాటర్ పట్టుకొని తాగడం. మాకు పొలాలు ఉన్నాయి కానీ నేను ఎప్పుడు అట్లా వెళ్ళి ఇట్లా పట్టుకొని తాగాలి. ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా పట్టుకొని తాగుతున్నా. ఫీల్ మాత్రం చాలా బాగుంది.
ఇక మా దేవుడికి నైవేద్యం పెట్టేసాము. నైవేద్యం పెట్టేసి ఇక బాగా మొక్కేసి ఇక మేము అందరం కలిసి తిన్నాం. మేము ఏం స్పెషల్ తిన్నాము చూస్తారా? పప్పు, పాశం, టమాటా కర్రీ, చారు, పాపడ, వంకాయ, కొయ్యగూర. వేడివేడిగా వాళ్ళు బ్యాట్స్ గోలిస్తున్నారు. ఎంతైనా ఇట్లా అందరం కలిసి ఇట్లా మంచి చల్లగా ఉన్న ప్లేస్కి వచ్చి మంచిగా పప్పన్నం తింటే చాలా బాగుంటుంది కదా ఫీల్. చాలా బాగా అనిపించింది మా అందరికీ కూడా. అండ్ దర్శనం కూడా మంచిగా చేసేసుకున్నాం. మేమందరం చాలా ఎంజాయ్ చేసాం. చాలా మంచిగా అనిపించింది ఫీల్, చాలా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడికి వస్తే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.